హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Love India 143 Sunil YouTube channel. ఈరోజు విషయం ఏంటంటే, ఇక్కడ కోళ్ళు అయితే కనిపిస్తున్నాయి కదా, వీటి గురించి అయితే నేను చెప్తాను ఫ్రెండ్స్. అవి ఏం కోళ్ళు, ఎక్కడికి వెళ్ళి తెచ్చారు, ఎంత తెచ్చారు, ఎన్ని రోజులు అవుతుంది, దాని గురించి అయితే నేను చెప్తాను ఫ్రెండ్స్. వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. అందరికీ యూజ్ కాకుండా కొంతమందికి అయితే తప్పకుండా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇంకా విషయం ఏంటి అంటే, చాలామందికి నేను ఏం చెప్పానంటే, ఒక వన్ వీక్ బ్యాక్ వీడియోలో ఏం చెప్పానంటే, ప్రతి ఒక్కరూ కామెంట్లో నా ఫోన్ నెంబరు ఇవ్వండి, నా ఫోన్ నెంబర్ ఇవ్వండి అని అడుగుతున్నారు. సో నా ఫోన్ నెంబర్ ఇవ్వడం కష్టం కాబట్టి ఆ కామెంట్లో మీ ఫోన్ నెంబర్ పెట్టండి, నేను మీకు కాల్ చేస్తా అని చెప్పాను. అది అర్థం కాలేదు చాలామందికి. కాల్ మీ కాల్ మీ అని పెడుతున్నారు. ఎలా కాల్ చేయాలి, ఎవరికి కాల్ చేయాలి, ఎట్లా కాల్ చేయాలి, ఒకసారి ఆలోచించండి. మీ కాంటాక్ట్ నెంబర్ పెట్టండి, అప్పుడు నేను మీకు తప్పకుండా కాల్ చేస్తాను. పెట్టిన 1 అవర్లోనే మీకు కాల్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు విషయం ఏంటి అంటే, ఇక్కడ కోళ్ళు కనిపిస్తున్నాయి కదా, ఇవి గిరిరాజ కోళ్ళు. ఇవి వరణరాజ గిరిరాజ కోళ్ళు అంటారు కదా, ఈ కోళ్ళు. ఇవి ఎక్కడికి వెళ్ళి తెచ్చారంటే మామనూరు నుండి అయితే తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఒక 50 కోళ్ళు 60 కోళ్ళు తెచ్చారు. 10 కోళ్ళు అమ్ముడు పోయినాయి, ఇంకా 50 కోళ్ళు ఉన్నాయి. ఇవి ఓన్లీ 2 మంత్స్లోనే ఇప్పుడు వాటి బాడీ వెయిట్ వచ్చేసి 2.5 3 kgs వరకు ఉంటాయి. ఇవి ఓన్లీ 2 మంత్స్లోనే ఇంత బాడీ వెయిట్ వచ్చింది. చిన్నోడు పాలిటెక్నిక్ చేస్తాడు. అయితే లాక్డౌన్లో ఏం చేయాలో అర్థం కాక ఈ కోళ్ళ తీసుకొచ్చుకున్నాడు అన్నట్టు. లాక్డౌన్ టైంలో కాలేజీ ఇట్లా లేదు కదా, ఉత్తగా ఉండి ఏం చేయాలి అని సరదాగా ఇవి తీసుకొచ్చుకున్నాడు. అవి పెద్దగా అయిపోయినాయి చూడండి ఒకసారి. అవి ఆల్రెడీ ఇప్పుడు ప్రొడక్షన్ కూడా స్టార్ట్ అయింది. రోజు గుడ్లు పెడుతున్నాయి, ప్లస్ ఫీడ్ కూడా తీసుకుంటున్నాయి. తొందరగా బాడీ వెయిట్ అయింది. మోటాలిటీ మాత్రం తక్కువనే, ఒక 2 కోళ్ళు మాత్రమే చనిపోయినాయి. అవి ఎట్లా అంటే పిల్లి ఎత్తుకపోయింది కాబట్టి చనిపోయినాయి. ఇంకా కోళ్ళు మాత్రం అన్నీ హెల్తీగానే ఉన్నాయి చూడండి. గిర్రాజ కోళ్ళు. మనం ఏ కోళ్ళు పెంచుకున్నా పర్లేదు, కానీ మార్కెటింగ్ మనం చేసుకునేటట్టుంటే ఏ కోళ్ళు చేసుకున్నా కూడా, ఏ కోళ్ళు పెంచుకున్నా నష్టం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం మార్కెటింగ్ చేసుకోవాలి, అలా అయితేనే కోళ్ళు పెంచుకోవాలి. మార్కెటింగ్ చేసుకోకపోతే మాత్రం కోళ్ళు పెంచుకోవడం కష్టం. ఒక్కసారి చూడండి, మనం చిన్నంతో మాట్లాడదాం. వాళ్ళ ఊరు, వాళ్ళ విలేజ్, వాళ్ళ మండలం, చిన్నోడు ఏం పని చేస్తారు, అన్ని విషయాలు అయితే మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. తప్పకుండా వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకే చిన్న, ఏం పేరు నీ పేరు?
నా పేరు గడ్డం సాయి చేతన్ అన్న.
గడ్డం సాయి చేతన్. ఇప్పుడు ఏం చదువుతున్నావు?
నేను ఇప్పుడు విఎంఆర్ కాలేజీలో diploma third year.
VMR, okay, VMR పాలిటెక్నిక్లో diploma third year.
Diploma third year.
Okay, మరి నీకు ఈ చదువుకునే వయసులో కోళ్ళు పెంచాలనే ఆలోచన ఎందుకు వచ్చింది?
లాక్డౌన్లో యూట్యూబ్ చూస్తుంటే ఒకళ్ళు పెంచుతున్నారు, వాళ్ళు పెంచుతుంటే ఇంట్రెస్ట్ వచ్చింది, అలా తెచ్చుకున్నాను ఫస్ట్ 30.
30 బర్డ్స్ తెచ్చారా? ఎక్కడికి వెళ్ళి తెచ్చారు ఈ బర్డ్స్?
మామ్నూరు హ్యాచరీస్ అక్కడ నుంచి వెళ్ళి తీసుకొచ్చాను.
మామ్నూరు హ్యాచరీస్. ఏ డిస్టిక్ అది?
అది Warangal urban.
Warangal urban Mamnoor hatcheries నుండి తీసుకొచ్చారా? ఎన్ని రోజుల పిల్లలు ఇచ్చారు మీకు?
నాకు 1 వీక్ చిక్ ఇచ్చారు.
1 వీక్ చిక్. ఎంత దాని కాస్ట్ ఎంత అయింది?
దాని కాస్ట్ అప్పుడు 1 బర్డ్ వచ్చేసి 60 రూపీస్.
60 రూపీస్. వాళ్ళు ట్రాన్స్పోర్ట్ ఇచ్చారా, మీరే అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నారా?
మేమే అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నాము.
మీరే అక్కడికి వెళ్ళి ఒక చిక్ వచ్చేసి 60 రూపీస్ తీసుకొచ్చారు.
60 రూపీస్.
ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది ఈ బర్డ్స్కి?
ఈ బర్డ్స్కి వచ్చేసి ఇప్పుడు 2.5 months, 3.
2.5 months, 3 months అవుతుంది. ఓకే, తెచ్చినప్పటి వీటికి ఏమైనా వ్యాక్సిన్ కానీ మెడిసిన్ కానీ ఏమైనా ఇచ్చారా?
ఆహా, తెచ్చినప్పటి నుంచి వెళ్ళి వ్యాక్సిన్ ఏది లేదన్న, న్యాచురల్గా పెరుగు.
వ్యాక్సిన్ మెడిసిన్ ఏమీ లేదు, వాటంతా అవే పెరుగుతున్నాయి. ఓకే, మరి ఏం ఫీడ్ ఏది ఇస్తున్నారు?
ఫీడ్ ఫస్ట్ ప్రీ స్టార్టర్ ఇచ్చినామన్న, తర్వాత స్టార్టర్.
ఆహా,
ఇప్పుడు మామూలుగా పెద్ద పెరిగిన తర్వాత బియ్యం, నూకలు, ఇక ఆ ఫీడ్ అన్నీ
ఫినిషర్ ఫీడ్ ఇస్తారా? ఓకే ఓకే, అన్ని మేల్స్ ఫీమేల్స్ అన్నీ ఉన్నాయా ఇందులో?
అన్నీ ఉన్నాయన్న.
ఎగ్స్ కూడా పెడుతున్నాయా ఇవి?
ఎగ్స్ కూడా పెడుతున్నాను.
ఎన్ని పెడుతున్నాయి రోజుకు?
రోజుకు మన కాడ ఇప్పుడు ఒక రోజుకు ఒక 5-10 వస్తాయన్న.
5-10 ఎగ్స్ వస్తాయా? మరి ఎవరికైనా ఎగ్స్ కానీ కోళ్ళు కానీ కావాలనుకుంటే ఇస్తున్నారా?
ఇస్తాను అన్న.
ఇది ఎంత ప్లేస్ ఉంది మీ ఇవి కోళ్ళు? ఈ ప్లేస్ అంతా ఎంత ఉంటుంది?
ఇదంతా ఒక 300 స్క్వేర్ యార్డ్స్ అనుకుంటాను.
ఓకే ఓకే, ఇంత ప్లేస్లోనే చాలా కోళ్ళు అయితే పెంచుతున్నారు. ఓకే, ఇప్పుడు మరి ఎవరికైనా మీ కోళ్ళు కావాలంటే మీ అడ్రస్, మీ ఫోన్ నెంబరు చెప్పండి, గట్టిగా చెప్పుకో సార్.
అడ్రస్ రాంపూర్ స్టేషన్ పెండ్యాల్ అయింది, హన్మకొండ నుంచి వెళ్ళి highway, Hyderabad highway. Phone number 8919545873.
Okay friends, చూశారు కదా, ఇక్కడైతే మనకి గిరిరాజా కోళ్ళు ఉన్నాయి, ఎగ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా ఎగ్స్ కావాలన్నా, ఈ కోళ్ళు కావాలన్నా, పెంచుకోవడానికైనా, మీరు కోసుకొని తినడానికైనా, మీట్ పర్పస్ అయినా సరే, పెంచుకోవడానికైనా పర్లేదు. మీకు కోళ్ళు కావాలనుకుంటే మాత్రం తప్పకుండా డిస్క్రిప్షన్లో నేను ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను, వాళ్ళతో ఒకసారి మాట్లాడండి. Hyderabad to Hanamkonda to Hyderabad highway, ఎక్కడ అంటే సాక్షి ఫ్రెష్ దగ్గర ఉంటుంది. అక్కడ బోర్డు కూడా కనిపిస్తుంది. మీరు వచ్చి కాల్ చేస్తే వాళ్ళు మీకు ఇస్తారు. బోర్డు అయినా పర్లేదు, ఎగ్స్ అయినా పర్లేదు, తప్పకుండా అయితే మీరు రండి ఫ్రెండ్స్. కింద డిస్క్రిప్షన్లో మాత్రం ఫోన్ నెంబర్ ఇస్తాను, తప్పకుండా కాల్ చేయండి. Thank you friends.